గాంధీభవన్లో కాంగ్రెస్ నేత సంపత్ మీడియాతో మాట్లాడుతున్నారు. ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూద్దాం.
పాత్రికేయ సమావేశంలో బీఆర్ఎస్ పార్టీ పక్షాన మాజీ పార్లమెంట్ సభ్యులు బాల్క సుమన్ గారు, స్పోక్స్ పర్సన్ అయినటువంటి క్రిశాంక్ గారు అనేక ఆరోపణలు చేయడానికి ప్రయత్నం చేశారు. గౌరవ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి కుటుంబము, వారి సోదరుల విషయంలో కానీ, అమెరికా పర్యటనలో ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి పెట్టుబడుల మీద కూడా మాట్లాడడాన్ని అవాస్తవాలు, అభూత కల్పనలుగా భావిస్తూ బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయినటువంటి నైరాశ్యంలో వారికి అన్ని రకాలుగా అండగా ఉన్నటువంటి కల్వకుంట్ల కుటుంబం కూడా కనుమరుగైనటువంటి సందర్భాన్ని తట్టుకోలేక ముచ్చటగా ముందుకు పోతున్నటువంటి రేవంత్ రెడ్డి నాయకత్వంలోని ప్రజాపాలన మీద విషం కక్కడానికి చేసినటువంటి ప్రయత్నాన్ని తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ తరఫున ఖండిస్తూ ఈ సందర్భంగా కొన్ని వాస్తవాలు తెలియాల్సినటువంటి అవసరం ఉందని భావిస్తూ ఉన్నాం. రెండు విషయాలను ప్రస్తావించారు. గౌరవ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి సోదరుల విషయం. ఎనుముల తిరుపతి రెడ్డి అని రేవంత్ రెడ్డి గారి అన్నయ్యనట రాజ్యాంగేతర శక్తిగానో లేకపోతే అనేక రివ్యూ మీటింగ్స్లో పాల్గొంటున్నాడని విషయం వాళ్ళకి తెలియాలి. ఎవరైనా అధ్యక్షత వహించి రివ్యూ చేస్తూ ఉన్నారంటే ఆ చైర్లో ఎవరైతే అధ్యక్షత వహించే వాళ్ళ విచక్షణాధికారం మేరకు విశ్లేషణ లేకపోతే ఆ సమీక్షకు సంబంధించినటువంటి ఎవరినైనా పిలుచుకునే అధికారం ఉంటుంది. అట్లే గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కొడంగల్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఏ సమీక్ష జరిగినా ఆ చైర్లో అధ్యక్షత వహిస్తున్న వాళ్ళు ఆ నియోజకవర్గ అధికారిగా ఇన్ఛార్జిగా ఉన్నటువంటి తిరుపతి రెడ్డి గారిని పిలుచుకోవడం సర్వసాధారణం. నేను వీళ్ళకు తెలియదు అనే రాజకీయ అనుభవం ఉన్నోళ్ళే అనుకుంటా. నాకు తెలిసి బాల్క సుమన్ కానీ క్రిశాంక్ కానీ కేటీఆర్ గారికి అనుంగు సహచరులు. మరి ఏమైందో ఏమో కానీ కేటీఆర్ గారితో విభేదించిర్రా, కేటీఆర్ గారు మాట్లాడడం వీళ్ళకి నచ్చలేదా నాకు అర్థం కాలే. కానీ కేటీఆర్ గారే గౌరవ ముఖ్యమంత్రి గారి పర్యటనను, సీఎం పర్యటన ఫలప్రదం కావాలి, తెలంగాణకు అన్ని రకాల హంగులున్నాయి, జియోగ్రఫికల్, డెమోగ్రఫికల్, ఇన్ఫ్రాస్ట్రక్చరు క్యాపబిలిటీస్ ఉన్నాయి, రేవంత్ రెడ్డి గారి పర్యటన విజయవంతమవుతుంది అనేటువంటి పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంది అని చెప్పి కేటీఆర్ గారే ఆకాంక్షించిర్రు, ట్వీట్ చేసిర్రు, ప్రెస్లో కూడా మాట్లాడినరు. రేవంత్ రెడ్డి గారి పర్యటన తప్పకుండా విజయవంతమవుతుంది, తెలంగాణకు ఆ సత్తా ఉంది, రేవంత్ రెడ్డి నాయకత్వానికి ఉందని చెప్పినటువంటి విషయాన్ని మేము ముందు ఉంచుతున్నాం. అటువంటి కేటీఆర్ మాట్లాడుతూ మధ్యన నాయకుడికి వీరికి ఏమైనా చెడిందా అనేటువంటి అనుమానం కూడా కలుగుతూ ఉంది. ఇన్ని రోజులు ఆయన కనుసైగల్లో పనిచేసినటువంటి బాల్కా సుమను మరియు క్రిషాంకు ఎందుకు కేటీఆర్ను విభేదిస్తూ మాట్లాడుతున్నారు అనేది కూడా గ్రహించాల్సిన విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. ఇకపోతే తిరుపతి రెడ్డి విషయము అధికారికంగానే, ఎస్ బరాబర్ అధికారికంగా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా ఆ చైర్లో ఉన్నటువంటి విచక్షణాధికారం మేరకు పిలిచిండ్రు, పోయిండు, పాల్గొన్నాడు, రేపు పొద్దుగాల కూడా పాల్గొంటాడు. అది కాంగ్రెస్ పార్టీ స్ట్రక్చర్లో భాగం అది. ఇకపోతే ఇంకొక బ్రదర్ కొండలరెడ్డి గారి విషయం. కొండలరెడ్డి గారు ఆస్ట్రేలియాకు పోయిండ్రు, ఆస్ట్రేలియాలో ఆ చైర్లో కూర్చున్నారు. వీళ్ళే ఒక చైర్ పంపించేది ఉండే, గా చైర్లో కూర్చొని ఎవరు పిలిచిండ్రో ఏటికి పిలిచిండ్రో పిలిచినప్పుడు ఈడ కూర్చొని ఆయన అంటే కూర్చుంటారు. అది అధికారిక కార్యక్రమం అసలే కాదు. లేదంటే ఆ సన్నివేశము ఏమాత్రం ప్రజలకు కానీ ఈ రాష్ట్రానికి కానీ పోనీ ఆ కల్వకుంట్ల కుటుంబానికి నష్టం చేసేది కాదు. మళ్ళీ ఎందుకు గగ్గోలు పెడుతున్నారో అర్థం కాలే. ఏమాత్రం అధికారికం కాదు. సేమ్ అక్కడ పర్యాటకులు పోయినప్పుడు ఏదైతే ఈఫిల్ టవర్ కాడ పోయి ఎట్లయితే ఫోటో దిగుతామో ఓ సింబాలిక్గా నేను అమెరికా పోయినా అన్నట్లు ఆస్ట్రేలియా పోయినప్పుడు ఆడ ఫోటోషూట్లో జరిగే కార్యక్రమాన్ని కూడా ఏదో భూతద్దంకి ప్రయత్నం చేసిరన్న వాస్తవాన్ని తెలుసుకోవాల్సిందిగా గుర్తు చేస్తా ఉన్నా. ఇకపోతే ఒకటి ఇట్లా పేపర్ తీసి చూపిస్తాడు ఈయన నిన్న ప్రెస్ మీట్లో. కొండలరెడ్డి ఒక కారు ఎక్కి కార్ల అద్దంలో చూస్తున్నాడు, ఆ ఫోటో పెట్టి ఈయన వందల కార్లు, వేల కార్లు, వందల మంది పోలీసులతోటి సైన్యంతో పోతున్నాడని. నువ్వు చూపించింది ఏంది, నువ్వు మాట్లాడుతున్నది ఏంది, నీవు వెళ్ళగక్కుతున్న విషయము లోని అంతర్లీనంగా ఉన్నటువంటి ఉద్దేశం ఏంది అనేది కూడా ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందన్న విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నా. ఇకపోతే అమెరికా పర్యటనలో ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని వారి సొంత స్వయాన తమ్ముడు జగదీశ్వర్ రెడ్డి కలిస్తే కూడా తట్టుకోలేకపోతున్నారు. ఇగో జగదీశ్వర్ రెడ్డి కలిసిండు, ఈయననే గా కంపెనీ ఏదో ఉంది, ఏందది స్వచ్ఛ బయో అనేటువంటి ఒక కంపెనీ ఉంది, అది ఎప్పుడు ఇప్పుడే స్టార్ట్ అయింది, పదహైదు నెలలు అయింది, పదహైదు నెలలు అయింది, ఇట్లా అయింది, అట్లా అయిందని ఇంకా ఏ ఏబిసిడి కూడా స్టార్ట్ కాలే. ప్రయత్నం మొదలైంది. అడుగులు అభివృద్ధి వైపు, పెట్టుబడుల వైపు, ఉద్యోగ అవకాశాల వైపు పడతా ఉన్నాయి వడివడిగా. దాన్ని ఏ రకంగా విమర్శించాలి? కోడిగుడ్డు మీద ఈకలు పీల్చినట్లు, పీకనికి ప్రయత్నం చేసినట్లు ఏదో ఒక రంధ్రావేషణతో రంధ్రాన్వేషణలో భాగంగా చేసిన విమర్శ ఇంత ఇంకా రానేలే కానేలే. వాళ్ళు పెడతామని తెలంగాణ రాష్ట్ర ఆస్తి మొత్తం దోసుకుంటాం అనలే, వాళ్ళు పెట్టుబడులు పెడతామన్నారు. దానికి లేనిపోని అభూత కల్పనలు, సొంత తమ్ముడు కూడా ఉండకూడదు అనేటువంటి కుట్రపూరిత ఆలోచన చేస్తూ ఉన్నారు. దాంతోపాటు ఇంకో చిన్న తమ్ముడు కృష్ణారెడ్డి గారి గురించి కూడా ప్రస్తావించారు. నేను ఈరోజు అడుగుతా ఉన్నా పత్రికా సమావేశం దగ్గర యావన్ మంది తెలంగాణ రాష్ట్ర ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది. టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాలుగా ఏ రకంగా కుటుంబ పరిపాలన కొనసాగించింది, ఏ రకంగా ఇప్పుడున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఎనిమిది నెలలైంది కదా, ఒక్క రోజు అంటే ఒక్కరోజు, ఒక్క దగ్గర అంటే ఒక్క దగ్గర ఎక్కడైనా కుటుంబాన్ని కానీ ఈ అన్నదమ్ములను కానీ చూయించడమో, కనిపించడమో, ఇన్వాల్వ్ చేయడమో, అవకాశం కల్పించడమో చేస్తే నేను చెప్తా ఉన్నా ఈరోజు అన్నిటికీ బాధ్యత వహిస్తా, అన్ని రకాలుగా సిద్ధంగా ఉన్నాం. మీరు ఒకవేళ చూపిస్తే సవాల్ చేస్తూ ఉన్నాం. అదే నేను చెప్తా ఉన్నా, బాల్క సుమన్ కానీ కృష్ణ కానీ అదేదో పసిరికలు వచ్చినానికి లోకమంతా పచ్చగానే కనబడుతున్నట్లు పది సంవత్సరాలు కల్వకుంట్ల కుటుంబం ఎట్లయితే మొత్తం వాళ్ళ కుటుంబాన్ని, వాళ్ళ వంశాన్ని, మొత్తం కాందాన్ని, తెలంగాణ రాష్ట్రాన్ని వే మొత్తం వెదజల్లి విస్తారంగా అడ్డగోలుగా వ్యవహారాన్ని నడిపిందో అట్లే భావిస్తూ ఉన్నారు. పసిరికలు వచ్చినోనికి, పచ్చకామెరలు వచ్చినోనికి లోకమంతా పచ్చగా కనబడినట్లు. మేము చెప్పాలంటే కేసీఆర్, కేటీఆర్, కవిత, హరీష్ రావు, ఇంకా చాలా ఉంది లిస్టు, సంతోష్ రావు, దామోదర్ రావు ఎంపీలు, Naveen Rao M L C, Vinod Rao ex planning commission vice chairman, ex M P Srinivasarao ప్రతి ప్రభుత్వాన్ని అడ్డు పెట్టుకొని అనేక వ్యవస్థలు నడుపుతా ఉన్నాడు. అట్లే కన్నారావు, విద్యాసాగర్ రావు, ఇట్లా రావుల గురించి చెప్పుకుంటూ పోతే రాష్ట్రం అంతా విస్తరించారు, అన్ని రంగాల్లో విస్తరించారు. మీలాగా అనుకుంటారా కాంగ్రెస్ పార్టీ?